సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా అశేష అభిమానుల మధ్య జోరు వానను సైతం లెక్క చేయకుండా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కొనసాగిస్తున్నారు. దెందులూరు మండలంలోని సీతంపేట, ఉండ్రాజవరం, దోసపాడు గ్రామాల్లో సోమవారం సాయంత్రం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆయా గ్రామాల్లో పర్యటిస్తూ ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న సుపరిపాలనను వివరిస్తూ కరపత్రాలను అందించారు. అయితే వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో భారీ వర్షాలు కురుస్తున్నా కూడా తరగని అశేష అభిమానంతో తరలివస్తున్న గ్రామస్తుల అభిమానాన్ని చూసి కార్యక్రమాన్ని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ నిరవధికంగా కొనసాగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, తెలుగుదేశం కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెళ్ళు, దగ్గరికి వెళ్ళి నుంచో. ఏం చదువుకున్నావు? అది కాంక్రీట్ కార్ రోడ్డు. గౌరవ పంపిస్తారా? రైట్గా ఈ కాంక్రీట్ వేయండి. రైట్గా కాంక్రీట్ లాగా ఇచ్చండి. నీకు పడకపోతే ఇప్పుడు ఇస్తారు, ఇప్పుడు పడతాయి. మంచి చెరువు మంచి చెరువులాగా ఉంచండి. అట్లాగే రాసుకున్నావా? ఇంకా కరెంట్ వేయగలరా? చూడు, వైర్లు ఏంటి అట్లా లూజు లూజుగా కనపడుతున్నాయి, నాకు చికాకు కనిపిస్తున్నాయి. ఇంకా ఏమైనా చెప్తారా? ఇప్పుడు అంటే ఆపిచ్చేశాను, అదే ఉపయోగపడరు. కొద్దిగా ఎదరికెళ్ళి సర్వీస్ రోడ్డు కూడా వేపిస్తున్నా మీకు, ఎవరికి ప్రాణ ప్రమాదం లేకుండా. దానికి సర్వీస్ రోడ్డు వేస్తున్నాం. మీ ప్రాణాలకు ప్రమాదం లేకోకుండా ఆ మెయిన్ రోడ్డు వేరు, సర్వీస్ రోడ్డు వేరు, సపరేట్ రోడ్డు వేస్తున్నాము. మీరు ఎవరు ఇబ్బంది పడుకోకుండా ఉండటం కోసమే ఆ బ్రిడ్జిని మీకే మరి మీ ప్రపోజల్ మీరే. మీ దాని తర్వాత ఏమైంది? ఆ తర్వాత ఈ గుండుగోలు రోడ్డు కాకుండా ఆ రోడ్డు ఏటైంది మనకి? ఆ రోడ్డు ఏటైతే ఆ సీతంపేటలో ఎంతమంది చచ్చిపోయారు? జరిగిందా లేదా? ఇప్పుడు వాళ్ళకి మీకు కూడా ఇబ్బంది లేకుండా రోడ్డు ద్వారా సర్వీస్ రోడ్డు వేస్తాం. తహసీల్దార్ దగ్గర లెటర్ తీసుకున్నారా?
మరి ఎందుకు పడలా? పాలు ఒకటి ఇస్తాం, నువ్వు మేకలు మంచి చూసుకుని కొనుక్కో, నువ్వు చూసుకుంటావు, ఇలాంటి డబ్బులు ఇస్తాను. 2,20,000 శాంక్షన్ చేశాను. ఆ గేదెల విషయం కూడా, గేదెలు అంటున్నాను, మేకల విషయం కూడా రేపు పొద్దున్న స్టేషన్కి వెళ్ళండి. మీకు ఎవరి మీద అనుమానం ఉందో చెప్పండి, ఎస్ఐ గారు మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తాను. మ్యాక్సిమం ఇప్పిస్తాక ట్రై చేస్తాను.
To you, happy birthday to you, happy birthday.
పేరెంట్స్తో meeting పెట్టించాం. మనం మీ పిల్లల తల్లిదండ్రులందరూ మీ పిల్లల స్కూల్లో పిలిచి ఉంటారు మిమ్మల్ని. మీరు కొంతమంది తల్లిదండ్రులు వెళ్ళి ఉంటారు, నేను కూడా వెళ్ళా కొన్ని స్కూల్స్కి. అట్లాగే అన్ని విధాలుగా కూడా ఎదురు తీసుకెళ్తున్నాం. వచ్చే నెల ఇవ్వచ్చు మనం.
నేను ప్రభాకర్ గారికి స్వాగతం సుస్వాగతం. తప్పకుండా తప్పుకోండి పిల్లలు, తప్పకుండా పిల్లలు తప్పుకోండి. గ్రామ సర్పంచ్ గారు రండి, ఎడకండి. దయచేసి ఇందా నేను చెప్పినట్టు అర్థం చేసుకోండి. దయచేసి ఎడంగా ఉండండి. ఎడంగా ఉంటే మన ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. దయచేసి ప్లీజ్. ముందుగా గ్రామ సర్పంచ్ గారు. హలో హలో,
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టండి. అవి మాజీ ముఖ్యమంత్రి గారు చీల్చి చెండాడేశాడు. 120 రూపాయలు అమ్మే క్వార్టర్ బాటిల్ని 220 అమ్మి ప్రతి బాటిల్ మీద 100 రూపాయలు జేబులో వేసుకున్నాడు. నిన్న కూడా ఎంపీ ఒకటి జైలుకు పోయాడు, మీరు చూశారో లేదో మీరు వినండి. అట్లా కొన్ని వేల కోట్లు మీ యొక్క చెమట, మీ పిల్లలు తినాల్సిన తిండి, మీ పిల్లలు అనుభవించాల్సిన డబ్బు వాడికి ఎనమాల డోర్లోంచి వాడింటికి పోయింది. ఆ బాధకే వాడు కూలిపోయాడు ఉప్పునకి. వాడు ఊరికనే కోల్లా. ముందే పైప్ లైన్ వేయాలి, రోడ్లు వేయాలి. ఇల్లు కట్టక ముందే రోడ్లు వేసేటప్పుడు ఎక్కడికక్కడ MP3 పైపులు పెట్టుకోవాలి టీ గారు. ఇమీడియట్లీగా రేపటికల్లా ఎస్టిమేట్స్ తయారు చేయండి, ఎల్లుండి కల్లా శాంక్షన్ ఇస్తా. ఈ వర్షాకాలంలోనే మట్టి పని ఏమైనా ఉంటే మట్టి పని చేయండి, ఓర్పు రాగానే మట్టి పనితో లేదంటే డైరెక్ట్ గ్రావెల్ మెట్లు పెట్టేయండి.